బోండా ఉమామహేశ్వరరావుకి అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గంలో కొత్తగా ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న వెల్లంపల్లి శ్రీనివాస్ మధ్య మాటల యుద్ధం అయితే పెరిగిపోతుంది. అసలు ఏంటంటారు దీనికి కారణం? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి చర్యలు తీసుకోవచ్చు కదా అని ఆయనే చెప్తున్నారు. మరి దాని మీద మీరు ఎందుకు? నేను ఖచ్చితంగా ఒక జర్నలిస్ట్ గా నేను వాళ్ళని కూడా పిలిపించి ఇక్కడ కూర్చోబెడతాను.
నేను రావడానికి సిద్ధం.
మీరిద్దరి మధ్య ఒక ఏదైతే ఒక మంచి వాతావరణం మధ్య ఇద్దరి మధ్య చర్చ జరిగి అది
ఒక రోజు టైం ఇచ్చి మీరు ఎప్పుడు పిలిచినా నేను రెడీ.
ఓకే ఓకే.
మీరు వాళ్ళల్లో ఎవరిని పిలిచినా ఓకే. ఒక పేపర్ పట్టరమ్మనండి.
58వ డివిజన్లో శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు, 58వ డివిజన్లో డిప్యూటీ మేయర్ ఉన్నారు కాబట్టి పనులు జరిగినాయి. కానీ అన్ని డివిజన్లో జరగాలి కదా.
సరే, గతంలో మేము పనిచేసిన 64వ డివిజన్లో
అక్కడ కూడా శ్రీనివాస్ రెడ్డి గారే ఉన్నారు, అక్కడ కూడా శైలజారెడ్డి గారే ఉన్నారు. మిగతా మిగిలిన డివిజన్ల సంగతి ఏంటి? మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు?
సరే, మీరు ఏదైనా సరే.
వైసీపీ నేత శ్రీనివాస్ రెడ్డితో ExclusiveInterview Bezawada news BTVలో రేపు సాయంత్రం 6 గంటలకు.